నుంచి విచ్చేసినారు. అట్లాగే మన యూనియన్ గౌరవ అధ్యక్షులు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి Kandharapu Murali గారు, సిఐటియు జిల్లా అధ్యక్షులు బాలసుబ్రహ్మణ్యం గారు, మన నాయకులు విచ్చేస్తున్నారు. వాళ్ళు కూడా మన సమ్మె జరిగినటువంటి పరిస్థితులు, ఆ తర్వాత జరిగిన పరిణామం, వాటికి సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడతారు. మనం దాదాపు నెల రోజులు జూలై 4వ తారీఖున సమ్మె నోటీస్ ఇచ్చి, ఆ తర్వాత మనం ప్రతిరోజు మనం ఏదో ఒక రకమైన యాక్టివిటీస్ చేస్తా మన నిరసన తెలియజేసాం. 10 రోజుల పాటు కంటిన్యూగా రిలే నిరాహార దీక్షలు చేసాం. మనం దీక్షలు చేసిన సందర్భంగా ప్రభుత్వం నుంచి అధికారులు, టీటీడీ నుంచి అధికారులు వాళ్ళందరూ కూడా వచ్చి ఒకటి కమిటీగా ఏర్పడి ఈ సమస్యల పట్ల ఈ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి 2-3 దశలుగా, 2-3 దఫాలుగా చర్చలు జరిపినారు. చర్చలు జరిపిన తర్వాత స్వయంగా అధికారులే మన దీక్షల వద్దకు వచ్చి ఈ సమ్మెను రిలే నిరాహార దీక్షను తాత్కాలికంగా వాయిదా వేయండి, అవకాశం వేయండి, మేము పరిశీలన చేస్తామని చెప్పి అన్నారు. వాళ్ళు చెప్పిన తర్వాత 15వ తారీఖు ఒక కమిటీ, ముగ్గురు ఐఏఎస్ అధికారులతో కమిటీ వస్తుంది. ఆ కమిటీ మీ సమస్యలన్నీ కూడా ఆ కమిటీ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి చెప్పారు. వాళ్ళు చెప్పినట్టే ఆ కమిటీ పద్మావతి గెస్ట్ హౌస్లో 3 రోజుల పాటు ఉనింది. ఆ కమిటీ దృష్టికి మన నాయకులు మేము అందరం వెళ్ళి మన సమస్యలతో కూడినటువంటి రిప్రజెంటేషన్ ఇచ్చి, మన ఇక్కడ ఏ రకంగా ఇబ్బందులు పడుతూ ఉన్నామో, ఏ రకంగా మీరు ఈ డ్యూటీల దగ్గర పని భారాన్ని మోస్తూ ఉన్నారో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనే విషయాలన్నీ కూడా ఆ కమిటీకి ఉన్నటువంటి ఎవరైతే నాయకులుగా ముగ్గురు ఐఏఎస్ అధికారులు వచ్చారో వాళ్ళందరికీ కూడా వివరించడం జరిగింది. వాళ్ళందరూ కూడా మీరు చేస్తున్నటువంటి పోరాటం కానీ, మీరు చేస్తున్న పని కానీ న్యాయమైంది, మీకు ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం కావాలని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు. కాబట్టి వాళ్ళు చెప్పినటువంటి ప్రకారం మనం చెప్పిన విషయాలన్నీ కూడా తీసుకొని పరిశీలన చేస్తున్నారు. ఈ సమస్యలు ఖచ్చితంగా మన సమస్య పరిష్కారం అవుతాయి. కాబట్టి మీ సమస్య పరిష్కారం కావడానికి ప్రధానంగా మీరందరూ ఐక్యంగా ఉండడమే దీనికి ప్రధానమైన కారణం. మీరందరూ సమ్మె కాలంలో ఏ విధంగా ఐక్యంగా ఉండి యాజమాన్యం ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టాలని చూసినా, మనల్ని విచ్ఛిన్నం చేయాలని చూసినా, మీరందరూ కూడా ఐక్యతగా ఉండి ఈ సమస్య పట్ల పరిష్కారం అయ్యేంత వరకు మేము ఒకటిగా ఉండాలని చెప్పి మీరందరూ కూడా ఐక్యత ప్రదర్శించినారు. కాబట్టి ఈరోజు మన సమస్య ముందుకు కదిలింది. ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం అయి తీరుతుంది.
ఈ మిగిలిన విషయాలన్నీ కూడా మురళి గారు మన నాయకులు చెప్తారు. నేను మన సమ్మె సందర్భంగా కొన్ని విషయాలు, మనం కొన్ని ఖర్చులు, డబ్బులు అవన్నీ వసూలు చేసాం. ఇదే సెల్లార్లో మీటింగ్ పెట్టి సమ్మె లేకపోవడానికి సంబంధించి మీరందరూ కూడా ఆమోదించారు. సమ్మె సందర్భంగా మనకు కొన్ని ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చులకు సంబంధించి మనమే తలా కొంత డబ్బులు వేసుకుందాం, మనిషికి 200 రూపాయల డబ్బులు వసూలు చేద్దామని చెప్పి నిర్ణయించుకున్న తర్వాత మన వాళ్ళు మీ అందరి దగ్గర డబ్బులు వసూలు చేశారు. ఆ డబ్బులు వసూలు ఎంత చేశారు, ఎంత ఖర్చు అయింది, ఎంత ఉంది అనే విషయాల్ని మేము మొత్తం కూడా మొన్న చర్చించాం. ఆ చర్చించిన విషయాలు మీ అందరి దృష్టికి కూడా తీసుకొస్తే బాగుంటుందని చెప్పి తీసుకురావడం జరుగుతుంది. మనం 200 రూపాయలు వసూలు చేయాలనుకున్నాం. కొంతమంది 100 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 500 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, 200 ఇచ్చిన వాళ్ళు, 300 ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇట్లా మొత్తం ఎత్తుకున్నప్పుడు మనం 200 మంది దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. 200 మంది దగ్గర నుంచి 46,853 రూపాయలు డబ్బులు వసూలు చేశారు మన వాళ్ళు. వసూలు చేసిన దానికి మీకు ఒక రసీదు ఇచ్చుంటారు. వాళ్ళు తీసుకొచ్చి అకౌంట్ సెక్షన్లో కట్టినప్పుడు వాళ్ళకు ఒక రసీదు, ఇక్కడ ఒక రసీదు మీకు ఇచ్చారు, అక్కడ వాళ్ళు కట్టిన తర్వాత ఒక రసీదు ఇచ్చారు. రెండు బుక్కులోనూ టాలీ అయిన డబ్బులు 46,853 రూపాయలు. ఇది కాకుండా మనం 10 రోజుల పాటు సమ్మె సందర్భంగా ఒక ఉండి ఒకటి పెట్టాం. ఈ ఉండి పెట్టినప్పుడు చాలామంది బయట వాళ్ళు, డాక్టర్లు, రకరకాలటువంటి మనకు మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళందరూ కూడా వచ్చి మన సమస్య పరిష్కారం కావాలని చెప్పి మనకు మద్దతుగా అనేక మంది డబ్బులు వేశారు. ఆ డబ్బులు 20,147 రూపాయలు. అంటే మీరందరూ ఇచ్చిన డబ్బులతో సగం డబ్బులు, మీరందరూ ఇచ్చిన డబ్బుల్లో సగం డబ్బులు ఉండి రూపంలో వచ్చింది. మొత్తం ఉండి రూపంగా మీరు వసూలు చేసింది మొత్తం కలిపి 67,000 రూపాయలు ఈ సందర్భంగా మనం డబ్బులు వసూలు చేయడం జరిగింది. 67,000 రూపాయలు మీరు ఇచ్చిన డబ్బులు ఉండి డబ్బులు వస్తే ఇందులో ఖర్చు అయిన డబ్బులు బ్యాడ్జీలకి, బ్యానర్లకి, లేకపోతే నల్ల రిబ్బన్లకి, రకరకాల వీటికి చేసినటువంటి కరపత్రాలకి 3 సార్లు కరపత్రాలు వేసాం. వీటన్నిటికీ ఖర్చు అయినటువంటి డబ్బులు 20,000 రూపాయలు మనకు డబ్బులు ఖర్చు అయింది. 5,000 రూపాయలు సిఐటి నుంచి అప్పుగా తీసుకున్నారు. 5,000 రూపాయలు మనం వాళ్ళకి తిరిగి ఇవ్వాలి. మొత్తం 25,000 రూపాయలు ఈ సందర్భంగా ఖర్చు అయింది. మామూలుగా అయితే ఇంత పెద్ద పోరాటం జరిగిన సందర్భంలో లక్షల్లో ఖర్చు అవుతుంది, కానీ కేవలం 25,000 రూపాయలు మాత్రమే ఖర్చు అయింది. దీనికి కారణం సిఐటినే. ఎందుకంటే ప్రత్యక్షంగాను పరోక్షంగాను అన్ని రకాలుగా మీకు సపోర్ట్ చేయడం. ఇప్పుడు మా సిఐటి నుంచి మేము ఏ రకంగా సహాయం చేసినామని చెప్పి చూస్తే, సిఐటి నుంచి షామినా మామూలుగా మీరు సైడ్ వాళ్ళు తెచ్చినప్పుడు ఒక సైడ్ వాళ్ళకు 150 రూపాయలు లెక్కన మొత్తం 10 రోజులకు 3,500 రూపాయలు ఒక సైడ్ వాళ్ళకే డబ్బులు చెల్లించాం. అదే ఒక షామీనాకు ఒక రోజుకు తక్కువ అన్న 2,000 రూపాయలు లేనిది షామీనా వచ్చే పరిస్థితి లేదు. అట్లా 2 షామీనాలు 10 రోజులు మన సిఐటి నుంచి ఇచ్చాం. దాదాపు అదే 40,000 రూపాయలు మన సిఐటి నుంచి ఇవ్వడం జరిగింది.
అట్లాగే పూలమాలలు, ఒక్క పూలమాల ఈరోజు ఎంత చూస్తాం, ఒక పూలమాలకు ఒక రోజుకు 100 రూపాయలు పెట్టుకున్నా 1000 రూపాయలు అవుతుంది. అట్లా 10 రోజులకు 10,000 రూపాయలు ఆ ఖర్చు కూడా మనం తగ్గించి పూలమాల కూడా సిఐటి నుంచే ఇచ్చాం. మైక్ సెట్ కొనమని చెప్పి చాలా సందర్భాల్లో మేము గట్టిగా చెప్పాం, మైక్ సెట్ కొనండి అవసరము, ఇంతమందితో మాట్లాడాలన్నా కూడా మనకు వినపడదు కాబట్టి ఇబ్బందిగా ఉంటుంది, మైక్ సెట్ కొనమని చెప్తే మన వాళ్ళు మైక్ సెట్ కొనలా. ఆ మైక్ సెట్ కూడా మేమే ఏర్పాటు చేసాం. ఆ మైక్ సెట్ బాడుకు తీసుకున్నా కనీసం తక్కువ 10,000 రూపాయలు పెట్టింది. అది కూడా మేము ఖర్చు పెట్టకుండా సిఐటి నుంచే ఇవ్వడం జరిగింది. ఎట్లా ఎత్తుకుంటే బట్టల దగ్గర నుంచి అన్ని రకాల దాదాపు ఒక 70-75 వేల రూపాయలు సిఐటి నుంచి ఈ రకంగా సహాయం చేసాం కాబట్టి ఇంత ఖర్చు తగ్గింది. ఇట్లా మీతో మీ సమస్యల పట్ల వచ్చి మీ ముందుండి పోరాటం చేయడమే కాదు, మీకు సహాయం చేయడంలో కూడా సిఐటి ఈ రకంగా చేసిందని చెప్పి తెలియజేస్తూ, ఇంకా మీ డబ్బులు మొత్తం అన్ని ఖర్చులు జమలు పోను మీరు వసూలు చేసిన దాంట్లో 42,000 రూపాయలు డబ్బులు ఉంది. ఆ 42,000 రూపాయల డబ్బుల్ని జాయింట్ అకౌంటు రవన్న పేరుతో, ముత్తు అన్న పేరుతో, వాళ్ళ పేరుతో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి బ్యాంకులో డబ్బులు వేయడం జరుగుతుంది. ఆ డబ్బు సురక్షితంగా ఉంటుంది. మన పోరాటాలప్పుడు, మన కార్యక్రమాలప్పుడు ఆ డబ్బులు తీసుకొని వాడుకోవడం జరుగుతుంది. కాబట్టి మనం వసూలు చేసిన డబ్బులు ఒక్క రూపాయి కూడా ఎక్కడ వేస్ట్ కాకుండా మనం ప్రతి రూపాయిని లెక్క రాయడం జరిగింది. ఆ డబ్బులు మన ప్రతి రూపాయిని గట్టిగా రాసినాం కాబట్టి ఈరోజు మన భద్రతగా ఆ డబ్బు కూడా ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన నాయకులు అందరూ కూడా మాట్లాడతారు, మీకు కూడా డ్యూటీ టైం అవుతుంది కాబట్టి మరిన్ని విషయాలు మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు.
అన్ని కంటిన్యూగా తీబా, కట్ చేసి కట్ చేసి ముత్తు, అన్ని కంటిన్యూగా తీయద్దు, కట్ చేసి కట్ చేసి.